గోడకు ఏలాడదీసిన తుపాకీ కూడా సైలెంట్గానే ఉంటుంది, కానీ తీసినప్పుడు దాని కథ తెలుస్తుంది. గోడకు ఏలాడదీస్తే తుపాకీ కూడా సైలెంట్గానే ఉంటుంది, కానీ ఎప్పుడు బయటికి రావాలో, ఎప్పుడు పేలాలో, ఎప్పుడు ఏం చేయాలో ఆ నాయకుడికి తెలుసు. అందుకే kcr మాట్లాడితే సంచలనం, kcr మాట్లాడకపోతే కూడా సంచలనమే. ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నాడు ఇక్కడ ఒక ఆయన, ఒక తీన్ ఫుట్ ఉంటాడు కానీ తీసుమార్కాన్ లెక్క మాట్లాడతాడు. ఆయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు. నేను ఒక్కటే అడుగుతున్నా, రెండేళ్లలో ఒక్క ఉపన్యాసం చెప్పినావా kcr పేరు చెప్పకుండా? నీ పేరు ఒక్కసారైనా తీసుకున్నాడా kcr? రెండేళ్లలో ఒక్కసారి తీసుకున్నాడా kcr నీ పేరు? ఓ గది నీ స్థాయి, ఓ గది kcr స్థాయి. అందుకే నేను చెప్తున్నా, నాయకుడు ఎప్పుడు నాయకుడే, అర్భకుడు ఎప్పుడు అర్భకుడే. మనం ఫరక్ పడేది ఏం లేదు. ఇగో గిట్లా మాట్లాడితే మళ్ళీ నాకు పొగరంటారు. ఏం చేయాలి? ఉన్నది ఉన్నట్టు చెప్తే అదో బాధ. నాయకుడిని నాయకుడనే అంటారు, అర్భకుడిని అర్భకుడే అంటారు. నువ్వు ఎన్ని పిల్లి మొగ్గలేసినా, ఎన్ని కుప్పిగంతులేసినా అవి హనుమంతుని ముందు కుప్పిగంతులు అయితే తప్ప నీతోను ఊది కాలది, పీరి లేవది. ఏం చేసుకుంటావో చేసుకోపో. ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా, ఇలా చరిత్ర చెరిపేస్తే చెరిగిపోయేది కాదు. ఒక మిలియన్ మార్చ్, ఒక సాగర హారం, ఒక సకల జనుల సమ్మె, ఒక వంట వార్పు, ఆధునిక ప్రపంచం ఎన్నడూ చూడని అపురూపమైన పోరాటాలు ఎన్నో kcr గారు మనకు పరిచయం చేసిండ్రు. అట్లాగే ఒక్క పిలుపునిస్తే గడ్డిపోచ లెక్క పరేసిండ్రు మన టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఎన్నో సందర్భాలలో ఎంపీలు రాజీనామా చేసిండ్రు. ఇలా మన పార్టీలోకి వెళ్ళి గెలిచిన వాళ్ళు ఒక పది మంది పోయి అవతలు ఉన్నారు. ఏ పార్టీలు ఉన్నారో చెప్పుర్రా అంటే వాడు చెప్పే ధైర్యం కూడా లేదు. వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఏడున్నారా అంటే ఏడుండాలనో గాడినే ఉన్నామంటారు. వీళ్ళు కూడా నాయకులు, వీళ్ళకి మనం భయపడాలి. దమ్ముంటే రాజీనామా చేసి రా. పది మందిని తీసుకునుడు కాదు, దాచిపెట్టుడు కాదు, స్పీకర్ అర్రలా దాచిపెట్టుకుడు కాదు, రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలోకి రా. ఎవలేందో నీళ్ళేందో పాలేందో తేలిపోతాయి, telangana ప్రజలు తీర్పు చెప్తారనే మాట ఇవాళ నేను deekshadivas సందర్భంగా revanthreddyని సవాల్ చేస్తా ఉన్నా. ఉద్యమ పార్టీని మింగేయడానికి congress పార్టీ కుట్రలు కుతంత్రాలు ఎన్నో చేసింది. మన పది మంది ఎమ్మెల్యేలని ఇవాళ మొదటిసారి కాదు congress తీసుకున్నాడు. రెండు వేల నాలుగులో ఐదులో కూడా తీసుకుపోయినరు. ఇరవై ఆరు మంది గెలిస్తే మనోళ్ళు ఆ రోజు కూడా పది మందిని తీసుకుపోయింది ఇదే దిక్కుమాలిన congress పార్టీ. ఆ రోజు కూడా మన వాళ్ళని ఎమ్మెల్యేలను పది మందిని ఎత్తుకపోయింది ఇదే దిక్కుమాలిన congress పార్టీ. కానీ ఈ కౌరవులు, సైంధవులు, మారీచులు, విలన్లు ఎప్పుడు కూడా ఉంటారు, ప్రతి కథలో కూడా ఉంటారు. కానీ వాళ్ళని కొట్టి మళ్ళీ గెలుస్తేనే అదే మరి మన కథ కూడా రక్తి కడుతుంది.